హాయ్, నమస్తే. Welcome to journalist column. నేను మీ కేకే. ఇప్పుడు ఏపీలో డబుల్ ఇంజన్ సర్కార్, nda ప్రభుత్వం క్లిక్ అయిందా అనేది అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్నమాట. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీగా 11,000 కోట్ల రూపాయలని కేటాయించటం అనేది ఇప్పుడు హైలైట్గా మారింది. ఇది దాంట్లో అంటే nda ప్రభుత్వ ఘనత. అండ్ ఏపీలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీడీపీ బీజేపీతో కలవటం వల్ల వచ్చిన లబ్ధిగానే దీన్ని అందరూ కూడా భావిస్తున్నారు, అందరూ కూడా భావించాల్సిందే. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో దీంట్లో మొత్తం అంటే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తారు చేస్తారు చేసేస్తారు అనే ఒక భయం అనేది వెంటాడింది, మొన్నటిదాకా కూడా వెంటాడింది. ఇక్కడ మొన్నటికి మొన్న modi, ప్రధాని modi vizag పర్యటన సందర్భంలో కూడా దీని మీద ఏమీ వ్యాఖ్యలు చేయకున్నా సరే దీంట్లో ప్రైవేటీకరణ లేకుండా ఉంటుంది, ప్రైవేటీకరణ చెయ్యము అని modi ప్రకటిస్తారేమో అని అందరూ కూడా ఆతృతగా ఎదురు చూశారు. కానీ అక్కడ ప్రకటించలేదు. దాని మీద కొద్దిగా నిరసనలు అయితే అక్కడ ప్లాంట్ పరిరక్షణ కమిటీ కూడా నిరసనలు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా వైసీపీ వాళ్ళు విమర్శించడం ఇదంతా జరిగింది. అయితే దీంట్లో ఇప్పుడు కేంద్ర కేబినెట్ 11,000 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ vizag స్టీల్ ప్లాంట్కి ఇవ్వటం అనేది ఇప్పుడు అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఇక్కడ ఏపీలో కీలకంగా ఉన్నవి, ప్రభుత్వాలకి కీలకంగా ఉన్న సమస్యలు 3. ఇవి అమరావతి, రాజధాని అమరావతి, అటు జాతీయ ప్రాజెక్టు పోలవరం, ఇంకోటి విశాఖ steel plant. ఇదే అన్ని ఎలక్షన్స్లో కూడా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు కూడా ఈ మూడింటిని మేము పూర్తి చేస్తాము, nda తో బీజేపీతో పొత్తు పెట్టుకొని nda ప్రభుత్వంగా డబుల్ ఇంజన్ సర్కార్ దీన్ని సాధిస్తుంది అనేది చెప్పడం జరిగింది. దాన్ని పదే పదే మూడింటి విషయంలో వైసీపీ ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. వైసీపీ వల్లే ఆ మూడు కూడా జరగకుండా పోయినాయి అనే దాన్ని చంద్రబాబు నాయుడు కూడా ప్రచారం చేశారు. కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలుగుదేశం యొక్క మద్దతు కీలకంగా ఉంది. దాంతోపాటుగా ఇక్కడ కూడా ఏపీలో కూడా 3 పార్టీల నుంచి అటు బీజేపీ, janasena తో కలుపుకొని టీడీపీ పాలన చేస్తుంది. కాబట్టి ఇది మొత్తం కూడా అక్కడ nda కేంద్రంలో కూడా టీడీపీ భాగస్వామిగా ఉంది. కాబట్టి వీటన్నిటిలో కూడా అక్కడ nda, కేంద్రంలో nda సర్కారు ఉంది, ఇక్కడ కూడా nda సర్కారే నడుస్తుంది. కాబట్టి దీంట్లో తెలివిగా చంద్రబాబు నాయుడు అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా సాధించుకుంటున్నాడు అనేది అయితే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే పోలవరం ప్రాజెక్టుకి మొత్తం కూడా కీలకమైన పనులు చేయటానికి కేంద్రం అనుమతి ఇచ్చింది. దానికి కూడా కొన్ని నిధులు కూడా శాంక్షన్ చేసింది. తరువాత ఈ మొత్తం పునరావాస ప్యాకేజీ కూడా ఇస్తాము అనేది కూడా చెప్పడం జరిగింది. దాంతో పాటుగా అటు అమరావతికి కూడా మొత్తం నిధులు మంజూరు చేయడం జరిగింది. 15,000 కోట్ల రూపాయల నిధులు కూడా వచ్చేలాగా, అంటే అప్పు తీసుకునేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ కూడా nda chandrababu ప్రభుత్వం, అంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేంద్రం నుంచి సాధించుకున్న వీటినే కూడా లెక్క చేయొచ్చు. అయితే దీన్ని ఎవరి ఖాతాలో ఈ క్రెడిట్, అంటే vizag క్రెడిట్ని ఎవరి ఖాతాలో వేయాలి అనేది అంటే అటు బీజేపీ ఖాతాలో వేసుకుంటున్నారు, తర్వాత టీడీపీ తన ఖాతాలో వేసుకుంటుంది. మొత్తం మీద ఇదంతా కూడా డబుల్ ఇంజన్ సర్కార్ వల్లే సాధ్యమైంది అనేది కావచ్చు. ఇక్కడ ఇంకో కీలకమైన విషయం ఏంటంటే ఇక్కడ కేంద్ర కేబినెట్ నిధులు 11,000 కోట్ల రూపాయల దాకా నిధులు కేటాయించటం అనేది శుభపరిణామం. అయితే దీంట్లో ఈ vizag ప్లాంటుని అభివృద్ధి చేస్తామని ప్రధాని స్వయంగా ప్రకటించటం అనేది అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు. దీనికి ఇంకా కూడా కొన్ని విమర్శలు వస్తూనే ఉన్నాయి. దీనికి సొంత గనులు కేటాయించటం అనేది కీలకంగా ఉండాలి అనే దాని మీద కూడా ఇక్కడ ప్రభుత్వాలు కానీ అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఒత్తిడి వస్తుంది. కాబట్టి chandrababu హుటాహుటిన ఈ కేంద్రం నుంచి నిధులు మంజూరు చేయంగానే అటు కేంద్ర ప్రభుత్వానికి, అంటే ప్రధానమంత్రికి ముఖ్యంగా కూడా chandrababu నాయుడు కానీ మిగతా కూటమి నేతలు అందరూ కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అటు ఆర్థిక మంత్రి nirmala seetaramanకి, తర్వాత kumaraswamiకి, మంత్రి kumaraswamiకి కూడా అందరూ కూడా ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అయితే ఇదంతా కూడా ఒక శుభపరిణామంగా చెప్పచ్చు. దీన్ని ఇప్పటిదాకా అంటే 5 ఏళ్ల పాటు కానీ అంతకు ముందు నుంచి కూడా ఒక్క vizag steel plant విషయంలో కొంత ముందడుగు పడింది అనేది అయితే ఇప్పుడు చెప్పచ్చు. దీంతో పాటుగా ఇంకా కొంత అభివృద్ధి పనులు కానీ జరిగినట్లయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఇంకా బాసటగా నిలిచి ఇక్కడ శైలిలో దాన్ని విలీనం చేసినట్టయితే ఇంకా కూడా మేలు జరుగుతుంది. అయితే ఇప్పటిదాకా కూడా కేంద్ర ప్రభుత్వం చెప్పింది చేస్తోంది అనే ఒక మేము చెప్పింది nda ప్రభుత్వం, nda ప్రభుత్వంగా మేము ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్నాము, ఎన్నికల హామీలు అనేదాన్ని chandrababu నాయుడు చెప్తూ వస్తున్నారు. అయితే మిగతా గ్యారంటీలు వీటన్నిటి విషయంలో ఎలా ఉన్నా కొంత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఏపీ ప్రభుత్వానికి తగిన విధంగా సహాయం లభిస్తుందనే చెప్పాలి.